సో మనము వేసవికాలం వచ్చిందంటే ఐస్ క్రీమ్లు, జ్యూస్లు, తర్వాత ఈ మధ్య కొత్తగా ఫలూడా బండ్లు ఇవన్నీ కూడా ఎక్కువ కూడా సేవిస్తూ ఉంటాం, తింటూ ఉంటాం. అయితే దురదృష్టం నిన్న వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో ఒక దురదృష్టమైన సంబంధించిన ఘటన జరిగింది. దాన్ని మనం నోటితో మాట్లాడాలంటే కూడా ఇబ్బంది పరిస్థితి. సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఫలూడా బండి సంబంధించినటువంటి ఆ యొక్క ఐస్ క్రీమ్ తయారీ సంబంధించినటువంటి ఆ యొక్క వ్యక్తి తన మూత్రాన్ని, తన వీర్యాన్ని అందులో కలిపే ప్రక్రియను కొంతమంది చాటుగా మరి చూసి ఆ యొక్క వీడియోని తీయడం జరిగింది. ఆ వీడియో వైరల్గా మారి పూర్తి స్థాయిలో కూడా ప్రజల మధ్యకి వెళ్ళిపోయింది. తర్వాత పోలీసులు, తర్వాత ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బండిని తనిఖీ చేసి ఆ సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క వ్యక్తిని కేసు నమోదు చేసి స్టేషన్ తరలించారు పోలీసులు. సో అయితే ఇది కనబడ్డది కాబట్టి మనం ఈరోజు దాని గురించి మాట్లాడుకుంటున్నాం. మరి కనబడకుండా పానీపూరి కావచ్చు, ఇలాంటి అంటే మరో చోటు నుంచి మరో ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి యొక్క ఐస్ క్రీమ్ ఈ ఫలూడా వాళ్ళు నిర్వహించే వ్యక్తులు శుచి శుభ్రం మరి పాటిస్తున్నా అంటే లేదని చెప్పుకోవచ్చు. వాళ్ళ సంబంధించినటువంటి ఆ వ్యవహార శైలి కూడా చాలా అనుమానంగా ఉంటుంది. కానీ వాటిని మాత్రం మనోళ్ళు వేసినట్టు లొట్టలు వేసుకొని తినే పరిస్థితి ఉన్నది. ఆ రుచిగా ఉందని చెప్పి తింటున్నాం తప్ప మరి దాని తయారీలో ఎలాంటి మిశ్రమాలు వాడతాళ్ళు, ఆ తయారీ టైంలో వీళ్ళు ఏ విధంగా ఉంటాళ్ళు, తర్వాత ఆ తయారీలో ఎలాంటి కలుపుతున్నారు అనేది మాత్రము ఎవరు చూడడం లేదు. రుచిగా ఉంది మాత్రమే తింటున్నారు, ఎగబడి తింటున్నారు. రాత్రి 10-11 వరకు కూడా ఆ పళ్ళు సెంటర్లలో, ఒకప్పుడు నగరాల్లో మాత్రం ఉన్నటువంటి ఈ బండ్లు ఇలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చి చేరినాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దృష్టి పెట్టాలి. నిన్న జరిగిన ఈ ఘటన మరి తాను ఎందుకు చేసిండు అనేది కూడా ఇప్పుడు మనము ఆ చెప్పలేని పరిస్థితి ఉంది. అంటే దాదాపుగా వీళ్ళందరూ కూడా ఇలాంటి ప్రక్రియ కొనసాగించే పరిస్థితి కూడా ఉన్నట్టుగా కూడా కనబడతా ఉంది. గతంలో పానీపూరిలో చూసినాం, మూత్రం పోసే విధానాన్ని మనం చూసినాం. మూత్రం పోసి తాను వచ్చినటువంటి అందరికి కూడా ఇచ్చే క్రమాన్ని కూడా చూసినాము. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి బండ్ల దగ్గర మీరు ఎటువంటి కూడా ఏం తీసుకోకండి. ఎందుకంటే మీకు కనపడని, అంటే మీరు కనపడకుండా తయారు చేసే దాన్ని ఏది కూడా మీరు ఎంకరేజ్ చేయకండి, మీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకండి. ఇప్పుడు నెక్కొండ మండల కేంద్రంలో నిన్న జరిగిన ఘటనకు ముందు చూస్తే ఆ బండి దగ్గర మరి ఎంతమంది తిని ఉండొచ్చు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇలా కనబడింది కాబట్టి ఇలా మన యొక్క ఘటన మనకు కనబడింది. కనబడక ముందుకు ఇవిడు ఎన్ని చేసిండని ఎట్లా తెలుస్తుంది? ఇలాంటి వెధవలను అసలు మన ప్రాంతానికి రానియకుండా ఉండడమే మంచిది.
ఇలాంటి విధవలను ఇంకెవరెవరినో గుర్తుపట్టాలి. ఇప్పుడు తయారు చేస్తా అంటే మనం చూడండి ఏది కూడా తినవద్దు. మన కళ్ళ ముందు తయారు చేసే సంబంధించినటువంటి ఏదైనా ఉంటే మీరు తీసుకోండి. కానీ ఎప్పుడో తయారు చేసి మన కళ్ళ ముందు తయారు చేయకుండా పక్కకు పెట్టి స్టోర్ చేసిన దాన్ని మాత్రం ఎవరు తినవద్దు. ఈ ఘటన మాత్రం చాలా బాధాకరం. చెప్పాలంటే మాకు కూడా అసలు చాలా అసలు ఎట్లా అంటే అసహ్యంగా అనిపిస్తుంది. కానీ ఇది నిజం ఇది.